ఇలాంటి సినిమా నా జీవితంలో చూడలేదు అంటూ సెన్సేషన్ కామెంట్స్ చేసుకొచ్చారట నమ్రతా శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Super star Mahesh Babu wife Namrata Shirodkar గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఆదర్శమైన జంటగా కొనసాగుతున్నారు వీరి ఇండస్ట్రీలో. ఇక నమ్రత అంటే ప్రతి ఒక్కరికి కూడా గౌరవం ఉంటుంది. నమ్రత కూడా ప్రతి హీరో సినిమా ఏ సినిమా రిలీజ్ అయినా చూస్తూనే ఉంటుందట. ఈ నేపథ్యంలో అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన సినిమా తండేల్. ఈ సినిమా చూడడానికి ప్రేక్షకులు అలాగే అభిమానులు, అంతకంటే ముందుగా సెలబ్రిటీలు సైతం ఈ సినిమా చూడడానికి కదిలి వస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మరి నమ్రత శిరోద్కర్ కూడా ఆ సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదిక కూడా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా చూస్తే మాత్రం నిజంగా ప్రతి ఒక్కరికి మతిపోవాల్సిందే. ఈ నేపథ్యంలో నమ్రత శిరోద్కర్ మాట్లాడుకొస్తూ నాగచైతన్య అదేవిధంగా సాయి పల్లవి జంటగా నటించిన ఈ చిత్రం చాలా చాలా బాగుంది. ఇంతకుముందు కూడా వారు తీసిన సినిమాను నేను చూశాను, లవ్ స్టోరీ మూవీని. ఆ సినిమా ఎంత బాగుందో అంతకు మించి కూడా చాలా చాలా బాగా నచ్చింది ఈ సినిమా. వారిద్దరి ప్రేమ మధ్య ప్రయాణం ఎంత బాగుందో నేనైతే ఊహించలేదు ఇలా ఉంటుందని అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రతా శిరోద్కర్.